హాయ్, హలో, నమస్తే యూట్యూబ్ మిత్రులందరికీ. ఈరోజు అయితే నేనైతే ఈ బండి అయితే అమ్మానండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి two thousand seventeen Maruti Suzuki Swift Dzire V D I. ఈ బండిని అయితే మనము ఆ, ఆసిఫాబాద్ వాళ్ళకైతే అమ్మాము. ఈ కొన్నవారు వచ్చేసి షేక్ జాబీద్, తండ్రి వచ్చేసి షేక్ చౌజర్. వీళ్ళు ఉండేది వచ్చేసి జంకాపూర్, ఆసిఫాబాద్ మండలం అండి. ఇంటి నెంబర్ వచ్చేసి ఒకటి డాష్ నాలుగు రెండు. నేను వచ్చేసి ఈ బండిని అయితే ఐదు లక్షల ఇరవై వేలకైతే ఇతనికైతే అమ్మాను. ఆ, అతను ఇష్టపూర్వకంగానే కొన్నాడు. వారి ఫ్రెండ్స్ ముందే వాళ్ళందరూ కూడా కలిసి ఆ, తీసుకున్నారండి. రెండు లక్షల యాభై వేలు కూడా అడ్వాన్స్ అయితే ఇచ్చారు. మిగతా రెండు లక్షల డెబ్బై వేలు మూడో నెల ఒకటో తారీఖు రోజు అయితే నాకైతే ఆ, మొత్తంగా ఇస్తానన్నారు. లేదంటే మాత్రం తర్వాత బండి కూడా తీసుకోమని చెప్పారు. ఇది అందరి మా సమక్షంలో బండిని అయితే ఆ, ఈ విషయం అయితే అంతా ఒప్పుకొని మేమైతే బండి అయితే నేను అమ్ముతున్నాను, అతను తీసుకుంటున్నాడు. అతను ఇష్టపూర్వకంగానే తీసుకుంటున్నాడు అన్న. మీకు ఏమైనా బ- బలవంతం అయితే ఏం లేదు కదన్న? ఆ? ఐదు లక్షల ఇరవై వేలకు బండి ఇతనికి అమ్ముతున్నా. రెండు యాభై అయితే ఇచ్చిండు. రెండు లక్షల డెబ్బై వేలు మిగతాయి మూడో నెలలో ఫస్ట్ తారీఖు అయితే ఇస్తానండి. ఓకేనా? ఆ, లేని యెడల నేనైతే బండిని తీసుకోవచ్చు. ఇప్పటి వరకు దీనిపైన ఏమైనా కేసులు కానీ ఏదైనా ఉన్నట్టయితే నేనే భరించుకుంటా. ఈ టైం నుంచి ఆరు గంటలు అవుతుంది. ఈరోజు వచ్చేసి మహా ఆ, శివరాత్రి రోజు. ఈ ఆరు గంటల తర్వాత ఏమైనా క్లైములు ఏమైనా అయినా కూడా అన్నారు కొమ్- కొన్నవారు వచ్చేసి జాబీద్ గారే భరించుకోవాలన్నా. ఓకేనా? ఇది మా ఇష్టపూర్వకంగానే మేము అమ్ముతున్నాము, అతను కొంటున్నాడు. Okay.
Okay.
Okay, thank you. నేను పేపర్స్ కూడా అన్నకైతే ఇస్తున్నాను, బండిని కూడా హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఓకేనా? బాయ్, నమస్తే అన్న. అన్న వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలకు గాను ఆ, రెండు లక్షల యాభై వేలు కూడా అన్న డబ్బులు అయితే ఇస్తుండ్రు. ఓకేనా? ఈ రెండు లక్షల యాభై వేలు ముట్టినవి రెండు లక్షల డెబ్బై వేలు తర్వాత నాకు ఆ, పదిహేను రోజులు ఇస్తాడు. ఆ తర్వాత నేను వాళ్ళకు ఎన్ఓసి కూడా నేనే ఇస్తానండి. ఓకేనా? బాయ్, నమస్తే.